ఈ యొక్క ఫ్లవర్ డెకరేషన్ జపనీస్ ట్రెడిషన్ అని, సైకిల్ ర్యాలీ అని, ఉమెన్ బైకర్స్ అని, అట్లాగే వింటేజ్ కార్స్ ర్యాలీ, అట్లాగే ప్రతి కూడల్లో కూడా ఇవి బతుకమ్మను పేర్చే కార్యక్రమం పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం. అట్లాగే రకరకాల హోటల్స్ ఉంటాయి, టెంపుల్స్ ఉంటాయి, టూరిజం ప్లేస్ ఉంటాయి. వీటన్నిటిని కూడా ఈ యొక్క బతుకమ్మ పండుగలు పెద్ద ఎత్తున ఆ ప్రాంతాల్లో జరిపే విధంగా మరి డెకరేట్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేసిన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అట్లాగే ఎయిర్పోర్టుకు వచ్చేటువంటి వాళ్ళు, ఫ్లైట్ వచ్చేటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క ఎయిర్పోర్ట్లో మన యొక్క కల్చర్ ద్వారా, మన సంస్కృతి ద్వారా సెలబ్రేషన్ చేసేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే తద్వారా ఈ యొక్క బతుకమ్మ పండుగ ద్వారా టూరిజం కూడా ప్రమోషన్ అయ్యేటువంటి అవకాశం, కల్చర్ను ప్రొటెక్ట్ చేసేటువంటి అవకాశం, అట్లాగే రకరకాల కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి రెండవది ఈ యొక్క ఇందులో హైదరాబాద్కు సంబంధించి ముఖ్యంగా అన్ని డివిజన్లో ఉన్నటువంటి వాళ్ళు, అందరూ కూడా అంటే కార్యకర్తలు కావచ్చు, అన్ని పార్టీ వాళ్ళకు సంబంధించి ఇందులో మోటివేట్ అవుతూ గ్యాదరింగ్ చేసే కార్యక్రమం చేసి సపోర్ట్ చేసేట్టు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత కూడా తీసుకునే కార్యక్రమం చేసి నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా పెద్ద ఎత్తున వీటిని యొక్క బతుకమ్మను సెలబ్రేట్ చేయాలని చెప్పని నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది ఈ బతుకమ్మ గురించి, లైక్ డిబేట్స్ కావచ్చు, వాళ్ళ యొక్క పోటీలు పెట్టే కార్యక్రమం చేసి ప్రైజెస్ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా పెద్ద ఎత్తున అందరూ దీనిలో ఇన్వాల్వ్ అయ్యే కార్యక్రమం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ యొక్క బతుకమ్మ చేసిన తర్వాత ఏదైతే పూలు ఉంటాయో ఆ పూలను కూడా వాస్తవంగా ఏం జరుగుతూ ఉందంటే ఆ బతుకమ్మ కాగానే స్పెషల్లీ ఈ యొక్క కాలనీస్, రెసిడెన్షియల్ ఏరియాస్ను వాటిని పడేస్తూ ఉన్నారు. అది మన సంస్కృతి కాదు. అంటే అది బతుకమ్మ పండుగ చేసిన తర్వాత, దసరా పండుగ తర్వాత మళ్ళీ వాటిని నీళ్ళల్లో, చెరువులు కానీ కుంటలు కానీ కలిపే కార్యక్రమం చేయాలి. అంటే మనం అదర్వైజ్ మనం బతుకమ్మ వైపున గొప్ప చేసుకుంటూ మళ్ళీ అవమానించే పద్ధతిలో వాటిని వదిలేయడము, తోకలు చేయడం కింద జరుగుతుంది. కాబట్టి దానిపైన కూడా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో మొత్తం పైన ఈ యొక్క బతుకమ్మ పండుగ ద్వారా మొత్తం నారీ లోకానిలో భాగస్వామ్యం చేసి ఊరూరా వాడవాడలా పెద్ద ఎత్తున జరిపిన కార్యక్రమం చేసి ఒక సంఘటిత శక్తిగా ఏర్పాటు చేసి ఏవైతే రుగ్మతలు ఉన్నాయో ఆ రుగ్మతల్ని రకరకాలు ఉన్నాయి. సో వాటిని కూడా పారదోలే దానిలో వీళ్ళకు ఇందులో అవగాహన కూడా కల్పించే కార్యక్రమం చేసి సమస్యలు దూరమైనప్పుడే దీనికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి దీనిలో రకరకాల కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందరూ పాల్గొనాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం. అందరు పార్టీస్లకు, ఆల్ పార్టీస్ అంటే రాజకీయాలకు అతీతంగా ఇదే ఒక పార్టీ చేసుకున్న కార్యక్రమం కాదు కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
గురువుగా నిర్వహిస్తా అంటారు, పైసలు ఇస్తారు. గురువుగా నిర్వహిస్తా అంటున్నారు కదా, గురువుగా నిర్వహిస్తా అంటున్నారు కదా, బడ్జెట్ ఏమైనా ఉందా?
బడ్జెట్ అనేది బడ్జెట్ ఇష్యూ కాదు. అదే మనం దీనిలో మనం ప్రధాన అంశం ఏంటంటే ఇది ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు చేసుకునేటువంటి కార్యక్రమం, సంతోషంగా జరుపుకునే కార్యక్రమం, అందరూ భాగస్వాములే కార్యక్రమం. ఎవరో ఏదో పెడితే చేయడం కాదు, అంటే స్వతహాగా దీని లక్ష్యం ఉద్దేశం కూడా ఒక ఆత్మీయత, ఒక అనురాగం, అందరూ కలిసి సంతోషంగా జరుపుకునే పండుగ. దీనికి బడ్జెట్ ఇష్యూ ఎందుకు వస్తుంది? అన్ని రకాల అన్ని సమస్యలు మనసు ఉంటే మార్గం ఉంది ప్రతి ఒక్కరు కూడా. దీన్ని 100% బడ్జెట్తో సంబంధం లేకుండా సక్సెస్ చేసే ఏర్పాటు చేస్తాం.
సార్, ఇప్పుడు ప్రభుత్వం అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వాలు బతుకమ్మ పండుగలోకి ఎంటర్ అయ్యి ఈ బతుకమ్మను పూర్తిగా గాంధేయకరణ చేసేసారు. బతుకమ్మ ఎసెన్స్ మొత్తం పోయింది. మళ్ళా మీరు రకరకాల నూతన పద్ధతులతోని మళ్ళా దాన్ని ఎసెన్స్ ఇంకా పోగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఇక్కడ ఎసెన్స్ అనేది ఏంటి? ఎసెన్స్ బతుకమ్మ అనేది పూల పండుగ. అంటే పూలను మనం పూజించే కార్యక్రమం. పూలను అంటే ఇక్కడ ప్రకృతిని కాపాడుకునే కార్యక్రమం. తద్వారా అందరూ కూడా కలిసిమెలిసి ఒక ఆత్మీయతోటి అనురాగంతో అవగాహన చేసుకుంటూ అందరు కలిసి ఏ సమస్యలు వచ్చినా అందరు కలిసి ఆ సమస్య పరిష్కారం చేసుకునేది ముఖ్యంగా ప్రకృతిని కాపాడే కార్యక్రమం.
అది ఎసెన్స్. మీరు అంటే కరెక్టే. ఆ ఎసెన్స్ అనేది సపోజ్ ఇప్పుడు చెప్పులు వేసుకొని చేస్తూ ఉంటారు, కరెక్ట్ కాదు. అది ఎసెన్స్, అది ఆ విధంగా చేస్తే ఎసెన్స్ పోయినట్టే. అంటే బతుకమ్మ పండుగ అయిన తర్వాత ఆ పూలను మొత్తం కూడా ఎక్కడో పడేసి, బజార్లో పడేసి తొక్కుకుంటూ చేసుకుంటూ పోవడం కూడా అది ఎసెన్స్ కాదు. ఇప్పుడు బేసిక్ ఎసెన్స్ అనేది కల్చర్, సంస్కృతి.
Sir, గ్రామాల్లో బతుకమ్మ పండుగ పెద్ద ఎత్తున నిర్వహిస్తారు.
Thank you.
అంటే సిటీలో కాకపోతే జిల్లాలో కంటే. అంటే సర్పంచ్ల పదవీ కాలం పూర్తి అయిపోయి దాదాపు సంవత్సరంన్నర కాలం పూర్తయింది. వాళ్ళు బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు లైట్లు ఆ ప్లేస్ లో ఏదైతే ఉందో ఆ నిర్వహణ కార్యక్రమాలు బాగా చేస్తారు. ముఖ్యంగా చెరువు దగ్గరికి దాకా లైట్లు వేస్తారు. ఇప్పుడు సర్పంచ్ లేరు గ్రామాలలో. మరి ఆ పనులన్నీ ఎవరు పూర్తి చేస్తారు? ఎందుకంటే అధికారంలో మీరే ఉన్నారు కదా.
సిస్టమ్ అనేది ఉంది, సిస్టమ్ అనేది ఉంది. సర్పంచులు లేనంత మాత్రాన సరే లేకపోతే, బట్ సిస్టమ్ అనే వ్యవస్థ ఉంది కదా, అన్నీ నడుస్తూ ఉన్నాయి, ఇది కూడా అట్లాగే నడుస్తుంది. ఇలా ఇది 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 ఒక వ్యక్తి చేసేటువంటి కార్యక్రమం కాదు.
అంటే నిర్వహణ కార్యక్రమం.
అందరూ తమకు తాము స్వతహాగా పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించుకున్నట్టు పద్ధతి. సో దీనికి వ్యక్తుల అధికారులని కాదు. So everybody should get involve. Thank you.
ఇప్పటి వరకు మంత్రి గారు మాట్లాడారు, ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పారు. కానీ ముఖ్యంగా తరతరాల నుంచి బతుకమ్మ కుంటలో మా అక్కలు, మా పెద్దమ్మలు, మా సిస్టర్సు 35 ఏండ్ల నుంచి బతుకమ్మ ఆడటానికి అవకాశం లేకుండా దాన్ని కబ్జా చేయడం జరిగింది. గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు చెప్పినా దానికి ప్రతిఫలం లేదు. అదే కవిత గారు పోయి లండన్లో ఆడిండు, అమెరికాలో ఆడిండు, కానీ ఈ బతుకమ్మ కుంట కనిపించలేదు. ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారిని కూడా అడిగినా నిరుపయోగమైంది. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాడే ఆ భూమిని కబ్జా చేయడం జరిగింది. నేను కూడా చిన్నప్పుడు అందులో ఈత కొట్టినాను. అంటే దీనికి ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పంగానే, సార్ ఇది 35 ఏళ్ళ నుంచి మేము కొట్లాడుతున్నాం, నాకు కూడా చాలా ఆఫర్ చేశారు, డబ్బులు ఇస్తా అన్నారు, ఏది స్థలం కూడా ఇస్తా అన్నారు. నేను అన్నాను, మా తాత ముత్తాతల నుంచి మా అక్కలు ఆడుతున్నటువంటి వారికి అన్యాయం చేయను, తప్పనిసరిగా ఈ బతుకమ్మ కుంట బతుకమ్మ ఆడే వరకు నేను ఊరుకోనన్నాను. దానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా హైడా వారికి చెప్పి, రంగనాథ్కు చెప్పి, ఎంత స్పీడ్గా పని అయిందంటే it is a historical. ఇక్కడనే కాదు, 3-4 చెరువులు కూడా కాపాడడం జరిగింది. అంటే బతుకమ్మ అనేది తెలంగాణలోనే పాపులర్. అందుకే ఆనాడు నేను ఎంపీ ఉన్నప్పుడు సోనియా గాంధీ తోడు కూడా బతుకమ్మ ఎక్కించి ఏది ఎత్తిపించినమ్మా, this is our culture అన్న, ఆమె ఎక్కింది, ఆమె చేతిలో పట్టుకున్నది. అదేవిధంగా రేపు జరగబోయే 25వ తేదీ నాడు 6 గంటలకు అందరూ రాజకీయాలు లేవురా బాబు, బతుకమ్మ పండుగ అయితే అందరూ ఆడతారు, అక్కలు ఆడతారు, చెల్లెండ్లు ఆడతారు, పెద్దమ్మలు ఆడతారు, అందరూ రావాలి 6 గంటలకు. ఆ బతుకమ్మ పండుగ పెద్ద ఎత్తున చేస్తే జనానికి కూడా తెలుస్తుంది, అరే ఎంత కమిట్మెంట్ ఉందా ముఖ్యమంత్రి గారికి. ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి ఆ బతుకమ్మ కుంటను ఆక్రమించిన వాళ్ళను పక్కకు జరిపి బ్యూటిఫుల్గా చేశారండి. అందరూ కూడా వచ్చి చూడాలి, ఎందుకంటే it is the historical. ఈ బతుకమ్మకు 25 నాడు 6 గంటలకు అయితే నేను ఆల్రెడీ మీటింగ్ పెట్టుకున్నాం, మా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని వార్డుల వాళ్ళు రావాలన్నాం, నేను రోహిన్ రెడ్డి గారు కలిసి చేసినాం. ఇది తప్పనిసరిగా జయప్రదమవుతుంది. దీని ఇన్స్పిరేషన్ వచ్చే సంవత్సరం కాదు, ఇక ఎప్పుడు బతుకమ్మ రాగానే ప్రతి గ్రామంలో ఇప్పటి కూడా ఆడుతున్నారు, ఇంకెక్కువ మంది ఆడుతారు. ఈ కల్చర్ను మనం మరువద్దు అనేది నా ఉద్దేశం. ఏదైనా finally I will thanks to the honourable chief minister and HYDA chairman, HYDA commissioner Ranganath. Thank you very much.
అందరికీ నమస్కారం. గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టుగా యావత్ రాష్ట్రంలో ప్రతి గ్రామం నుండి పట్టణం వరకు పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మన తెలంగాణ అచ్చు సాంప్రదాయం అయినటువంటి బతుకమ్మ పండుగ జరప తలపెట్టడం శుభ పరిణామం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ శ్రేణులు ప్రతి గ్రామంలో విధిగా 9 రోజులు ఎంగిలి పువ్వుల బతుకమ్మ మొదలుగోను సద్దుల బతుకమ్మ వరకు వెన్నంటూ ఉండి ప్రభుత్వ యంత్రాంగంతో చేయి చేయి కలిపి బతుకమ్మ నిర్వహణలు ఎక్కడి నుంచి కూడా లోటుపాటు లేకుండా చూసుకునే బాధ్యత కాంగ్రెస్ శ్రేణులు తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పార్టీలకు అతీతంగా బతుకమ్మ ఆడుకోవాలి. ఏళ్ళ నుండి చాలామంది కొత్త వారికి బతుకమ్మ అంటే 2002 నుంచి మొదలైన అపోహ ఒకటి ఉండింది. బతుకమ్మని ఇందాక మిత్రులు చెప్పినట్టు అసెన్సు లేకుండా అదొక రాజకీయ వేదికగా మలుచుకొని దాని నుంచి లబ్ధి పొందిన సందర్భం. అందుకే ఇలా కాంగ్రెస్ పార్టీ నేను మంత్రులు ధన్యవాదాలు చెప్తానండి. ఇది పార్టీలు లేవు, కుల మతాలు లేవు, ప్రాంతాలు లేవు, అందరూ కలిసికట్టుగా కలుపుకొని బతుకమ్మ ఆడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.
ఈ బతుకమ్మలో అందరూ పాల్గొనాలి. బతుకమ్మ పండుగని రాజకీయం చేయొద్దు. రకరకాల పాటలతో రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది తెలంగాణ, అచ్చు తెలంగాణ పండగ ఇది. ఆ తెలంగాణ అసెన్స్తోనే అందరూ కూడా కలిసికట్టుగా ఈ పండుగ నిర్వహించుకొని తెలంగాణ సాంప్రదాయాన్ని చాటి చెప్పే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది, వసతులు చేస్తూ ఉంది, అన్ని సౌకర్యాలు ఇస్తూ ఉంది. విధిగా మా మహిళా సోదరులందరూ కూడా బతుకమ్మలో 9 రోజులు పాల్గొనాలి. ఫైనల్ డే రోజు లాల్బాగ్ స్టేడియంలో జరిగే ఉత్సవంలో కూడా మీరందరూ పాల్గొనాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మా హనుమంతరావు గారు ఏళ్ల తరబడి నుంచి బతుకమ్మ కుంట గురించి మాట్లాడుతూ ఉన్నారు. వారి గురించి మీకు తెలుసు, చిన్న ఎక్కడ అయిందంటే ఉరికెత్తిపోయి ఆ సమస్య మీద పడి ఈ వయసులో కూడా పోరాటం చేసే తత్వం ఉంది. ఇలా బతుకమ్మ కుంట మళ్ళా ప్రభుత్వం ఆధీనమై బతుకమ్మ కోసమే కేటాయింపు జరిగింది అంటే దాంట్లో ముఖ్యమంత్రి గారితో పాటు హనుమంతరావు గారి పాత్ర గణనీయంగా ఉంది. 10 ఏళ్లుగా మీరు చూశారు, ఆస్తులు, కుంటలు, బతుకమ్మ కుంటలు అంటే ఎన్నో చెరువులు అన్యాక్రాంతం అయిపోయినాయి, ఆక్రమణ గురైపోయినాయి. దాని కారణంగానే దూరదృష్టితో ఇవాళ హైడ్రాన్ తీసుకురావడం జరిగింది. దానివల్ల ఇవాళ బతుకమ్మ కుంట యథాస్థితికి చేరింది. ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్లో భాగం. నేను మరొకసారి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, బతుకమ్మ పండుగని గౌరవంగా, గర్వంగా అందరం కలిసి జరుపుకుందాం. అందరూ దీంట్లో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. బతుకమ్మ చీరల పంపిణీ డేట్ ఎప్పుడన్నా, డేట్ నాకు తెలియదు కానీ త్వరలో బతుకమ్మ చీరలు ఇవ్వబోతా ఉన్నారు. 23rd నుంచి ఏదో ఇస్తూ ఉన్నారు. నాణ్యమైన చీరల కోసం ప్రభుత్వం రూపకల్పన చేసింది. బతుకమ్మ చీరలు ఉంటాయి. బతుకమ్మ పండగ ప్రభుత్వం అన్ని సౌకర్యాలు ఇచ్చి, అన్ని వసతులు ఇచ్చి ఘనంగా నిర్వహించబోతా ఉంది. Okay, thank you.